అరెస్ట్ అవుతాడని ఎవడు అనుకోవాల. అయితే పోసానికి మాత్రం డౌట్ ఉందని తెలుస్తుంది మనకి. ఎప్పుడైతే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడో ఈయనలో భయం పట్టుకుని ఈయన తీర్థయాత్రలకు వెళ్ళాడని తెలుస్తుంది మనకి. శ్రీశైలం, కాశీ ఇట్లా అంతా వెళ్ళొచ్చట. అయితే పోసాని కృష్ణమురళి కథ తీసుకుంటే మనం మీకు పులి చూడండి సన్యాసి అయిపోతుంది, అట్లా ఉంటుందన్నమాట. ఎందుకంటే పులి నేను నాన్ వెజ్ తినడం మానేశానంటుంది. పులి కంకణం కథ మీకు తెలుసో లేదు, బంగారు కంకణం. అట్లాగా మన పోసాని కృష్ణమురళి గారు కూడా నవంబర్లో భయపడ్డాడు. నవంబర్లో ఒక డిజిటల్ అదే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నేను మాట్లాడింది తప్పు కాదు, నేను తప్పు మాట్లాడలేదు, నేను మాట్లాడిందంతా కరెక్ట్ అన్నాడు. ఆ తర్వాత 2-3 రోజులకి అతను ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఏమన్నాడంటే, నేను ఇంకా రాజకీయాల్లో ఉండను, ఏ పార్టీకి పని చేయను, నేను ఏమైనా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి, అంటే ఇంకా నన్ను అరెస్ట్ చేయకండి అన్నట్టుగా మాట్లాడాడు. అంతకుముందు నన్ను అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి అంటూ మాట్లాడిన పెద్ద మనిషి 3 రోజులకే మాట మార్చాడు.